అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
Welcome back to Suman TV. నేను మీ శివప్రసాద్. ప్రస్తుతం మొంథా తుఫాను బీభత్సం సృష్టిందని చెప్పవచ్చు. ఆ తుఫాను తీరం దాటాక ఏజెన్సీ ప్రాంతంలో గత అర్ధరాత్రి నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో కొండవాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. ఇప్పటికే ఆ ప్రమాదకర వాగుల వద్ద అయితే మాత్రం హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయడంతో పాటు పోలీస్ పికెటింగ్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం ఈ రాజవొమ్మంగి మండల పరిధిలో గల ఈ నెల్లిమెట్ల వాగు వద్ద అయితే ఉన్నాము. ఇక్కడ వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది రాత్రి కురిసిన భారీ వర్షాల కారణంగా. అయితే ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నది మనతో పాటు రాజవొమ్మంగి ఎస్ఐ శివకుమార్ గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఈ వాగు పరివాహక ప్రాంతాల వద్ద ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్న విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు ప్రస్తుతం కొండవాగులు విపరీతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ఈ ప్రమాదకర వాగుల వద్ద ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
ఈ మన రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మొత్తం 5 కలవర్ట్స్ ఉన్నాయి. ఓవర్ఫ్లో అయ్యే కలవర్ట్స్ ఉన్నాయి. ఆ కలవర్ట్స్ దగ్గర మనం 24/7 పోలీస్ పికెట్ ఏర్పాటు చేసాం. దాంతోపాటు రెవెన్యూ అధికారులు కూడా ఈ కలవర్ట్స్ దగ్గర ప్రజలు ఎవరు క్రాస్ చేయకుండా ఉండడానికి కోసం ఆ ఏర్పాట్లు చేసాం. దాంతోపాటు ఈ మేము డిప్యూటీ కలెక్టర్ గారు, స్పెషల్ కలెక్టర్ గారిని ఇక్కడ ఈ మండలానికి ఒక ఈ తుఫానుకు సంబంధించిన ప్రత్యేక అధికారి నియమించారు. ఆయన కోఆర్డినేషన్తో ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారి కోఆర్డినేషన్తో ఎక్కడైతే ఈ తుఫాను వల్ల పడిపోయే చెట్లు కానీ గోడలు కానీ ఎటువంటి ప్రమాదం జరిగినా వెంటనే రష్ అయ్యి అక్కడ వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం. అదేవిధంగా ఈ మెయిన్గా ఈ కొండ ఈ కాలువలు పొంగే చోట పికెట్ వేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం.
నమస్కారం అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం నెల్లిమెట్ల కాలువ దగ్గర ఉన్నామండి. తుఫాన్ తగ్గినప్పటికీ కూడా మన ఏజెన్సీ ప్రాంతంలో చాలా ఎక్కువగా వర్షాలు పడడం వల్ల కొండవాగులన్నీ కూడా స్పీడ్గా రావడంతో మరి ఈ కలవట్లన్నీ కూడా పొంగి పొరులుతున్నాయి. కాబట్టి అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రజలందరినీ కూడా ఈ కాలువలు దాటకుండా వారు చూసుకోవడం జరుగుతుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే ఉమ్మడి కూటమిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరూ కలిసి ప్రజలందరినీ కూడా ఎక్కడా రోడ్డు మీద రాకుండా, కాలువలు దాటకుండా ఎక్కడికక్కడ పోలీసు వారిని, రెవెన్యూ వారిని పెట్టి చాలా జాగ్రత్తలు తీసుకున్నందుకు ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి, అలాగే మన నరేంద్ర మోడీ గారి వీళ్ళకి ఎన్నుదన్నుగా ఉండి ఈ తుఫాను వల్ల ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టినందుకు మా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి కూటమి నాయకులందరి తరపున కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఎటువంటి ప్రమాదం లేకుండా అధికారులందరూ కూడా అప్రమత్తం చేసి ఎక్కడా ప్రాణ నష్టం లేకుండా చర్యలు తీసుకున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే ప్రజలందరూ కూడా చైతన్యవంతులై ఎక్కడికక్కడ వాళ్ళందరూ జాగ్రత్తలు తీసుకున్నందుకు ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాం. అలాగే ముఖ్యంగా మా గౌరవ ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి గారిని, అలాగే కలెక్టర్ గారిని కోరుకునేది ఏంటంటే, ఈ వర్షాకాలం వచ్చినా తుఫాన్లు వచ్చినా ఈ కాలువల్లో దాటాలంటే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి మరి అటువైపు ప్రజలు అటువైపే ఉండిపోయి సుమారు 20 గ్రామాలు ప్రజలు అటువైపు ఉండిపోవడం జరుగుతుంది. రాజవొమ్మంగి రావాలంటే ఒక గర్భిణీ స్త్రీ రావాలన్నా, లేకపోతే ఒక నిత్యావసర వస్తువులు తెచ్చుకోవాలన్నా కూడా వాళ్ళకి అవకాశం లేకుండా ఈ కాలువ ఈ విధంగా పొర్లుతుంది. ప్రమాదాలు జరుగుతాయనే భయంతో అటు ప్రజలు అటే ఉండిపోవడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నాం. మా గౌరవ ఎమ్మెల్యే శిరీషాదేవి గారు, అలాగే కలెక్టర్ గారు వెంటనే స్పందించి సుమారు 4 బ్రిడ్జీలు ఉన్నాయండి మా రాజవొమ్మంగి మండలంలో. ఈ 4 బ్రిడ్జీలు కడితే ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, అలాగే ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఈ గిరిజన ప్రజలకు, ఇక్కడున్న గిరిజనేతర ప్రజలకు ఈ సమస్యని పరిష్కారం దిశగా మీరు అందరూ కూడా బ్రిడ్జీలు ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఏజెన్సీ వ్యాప్తంగా ఈ కొండవాగులు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎందుకంటే గత రాత్రి నుంచి కూడా, బుధవారం రాత్రి నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అయితే మాత్రం ఈ కొండవాగులు చాలా ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ఎవరు కూడా ఈ వాగులు దాటే ప్రయత్నాలు చేయవద్దని చెప్తున్నారు. అలాగే ఈ వర్షాకాలంలోనే ఈ వాగులపై ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో గతంలో అనేక మార్లు అధికారులకి, ప్రజాప్రతినిధులు కూడా ఈ వాగులపై బ్రిడ్జిలు నిర్మించమని కోరినప్పటికీ కూడా అధికారులు ఎవరు పట్టించుకోకపోవడంతో ఈ రోజు ఈ పరిస్థితి ఏర్పడిందని దాదాపుగా ఆ గిరిజన ప్రాంతాల ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడైనా సరే ఈ వాగులపై ఏదైతే ఈ కొండ వాగులు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయో ఈ వాగులపై బ్రిడ్జిలు నిర్మించాలని అయితే కోరుతున్నారు. మనం ప్రస్తుతం చూస్తున్నాం ఈ వాగు చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది నెల్లిమెట్ల కాలువ దగ్గర. ఇప్పటికే అధికారులు అయితే స్పందించారు. అలాగే ఏజెన్సీ వ్యాప్తంగా రంపచోడవరం నియోజకవర్గంలో 11 మండలాల్లో కూడా కొండవాగులు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ప్రజలెవరూ కూడా ఈ కొండవాగులు దాటే ప్రయత్నాలు చేయవద్దని అయితే మాత్రం అధికారులు హెచ్చరికలు జారీ చేస్తారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి కూటమి నాయకులు కూడా ఆ కొండవాగుల వద్దకు ఉదయం నుంచి కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళి పరిశీలించి అక్కడ ఉన్న ప్రజలను అయితే హెచ్చరిస్తున్నారు. ఎవరు కూడా ఈ కొండవాగులు దాటవద్దని, వాళ్ళ ఎటువంటి ధన ప్రాణ నష్టాలు కలగకుండా ప్రతి ఒక్కరు కూడా చర్యలు చేపట్టాలని, అలాగే ప్రజలు సహకరించాలని అయితే ఈ సందర్భంగా వారు కోరుతున్నారు. ఏజెన్సీ వ్యాప్తంగా కూడా సుమారుగా ఒక 50 గ్రామాలు రాకపోకలు నిలిచిపోయినా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారీ వర్షాల నేపథ్యంలో కొండవాగులు పొంగుతున్న నేపథ్యంలో ఆయా గ్రామాలకైతే సంబంధాలు తెగిపోయాయి ఇప్పటికే. అలాగే గత రాత్రి నుంచి కూడా విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలగడంతో చాలా గ్రామాలు అయితే అంధకారంలో మునుగుతున్నాయి. ఎందుకంటే భారీ గాలులు, ఈ వర్షాల నేపథ్యంలో ఇక్కడ కొండ నేల కొరిగాయి, కరెంటు స్తంభాలు అవి కూడా ఇప్పటికే విద్యుత్ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ విద్యుత్ లేకపోవడం తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. చాలా మంది ఇబ్బందులకు గురవుతున్న నేపథ్యంలో సుమారుగా ఒక 50 గ్రామాలకైతే ప్రస్తుతం రాకపోకలు నిలిచిపోయాయి.